హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఆ సర్దార్నగర్ పాత సంత పక్కన అయితే ఉన్నారన్నమాట. ఇప్పుడైతే ఒక ఆరు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక ధరలు అయితే అరవై వేల నుంచి ఒక మనకి ఇక్కడైతే తొంభై వేల వరకు అయితే ఆవులు అయితే అవైలబుల్ ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు. అలాగే ప్రస్తుతానికి అయితే మనకి ఇప్పుడు మా వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాము. అండ్ మొత్తం అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ కూడా ఉన్నాయన్నమాట. మళ్ళీ సోమవారం కూడా వస్తే సోమవారం కూడా పెడతా అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే గత అరవై వేల నుంచి ఇక్కడ తొంభై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. మనకి మొత్తం మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు. ఫస్ట్ అయితే బ్రీడ్ చూడండి, ఇంత పొడుగు చూడండి. మనకి ఇప్పుడు వచ్చేసి ఇది జెర్సీ అన్న, ఇది
జెర్సీనా అది అది గిర్లాండ్ క్రాస్.
ఓకే గిర్లాండ్ క్రాస్ అంట మనకి వచ్చేసి. చూసారు కదా, ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూడండి. మనకైతే ఈ ఆవు అయితే వండుకుందనమాట. ఆ నిద్రకు వచ్చింది ఆవు అయితే అట్లా అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడే అయితే లేచిందనమాట. అండ్ చూడొచ్చు, ఇప్పుడు ఆవు ఇప్పుడే లేచింది. దీని ఇంకా అట్టర్ చూడండి, ఇది ఇంకా డెలివరీకి అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ మనకైతే. ఇది కూడా చూడండి మనకైతే, ఇక ఇది కూడా ఓకే.
ఈనింది అది పొద్దుగాల,
ఈనిందానా?
ఈనింది పొద్దుగాల ఈనిందనా.
ఈనింది, అందుకోసం డా కొంచెం బక్క బక్క అయితే కనిపిస్తుంది అనమాట. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అనేది
హెచ్ఎఫ్ క్రాస్ మనకి డెలివరీ ఎన్నో లాక్టేషన్ ఉంటా?
Second lactation.
Second lactation. Delivery అయిపోయిందన్న?
డెలివరీ కావాలన్నా డెలివరీకి ఫైవ్ డేస్ టైం ఉంది.
ఫ్రెండ్స్ ఆవు పొడుగు చూడండి, మనకైతే పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. నాకు డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఫైవ్ డేస్ ఉంటుంది అన్న.
ఒక ఫైవ్ డేస్ వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే దీని వెనకాల అట్టర్ చూపిస్తారండి అన్న. దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇస్తుంది అన్న.
ఇదే అన్న, ఇది లోడ్ ఎప్పుడు దిగినా ఆవులు?
మినిమం మెయింటెనెన్స్ ఎనిమిది లీటర్లు ఇస్తుంది. ఈరోజు మార్నింగ్ దిగినాను.
మార్నింగ్ దిగినందుకు ఇవాళ అయితే అందుకోసం ఇట్లా ఉందన్నమాట. మరి రేపు అయితే సెట్ అయిపోతే ఆవులు అయితే మీకు అప్పుడే మంచిగా అయితే కనిపిస్తాయి అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే మినిమం ఒక తొమ్మిది పది పెట్టుకోవచ్చు.
ఎనిమిది లీటర్లు పెట్టుకోవచ్చు.
ఎనిమిది ఎనిమిది అంటే పూటకి ఎనిమిది.
పూటకి ఎనిమిది లీటర్లు.
అది అట్టర్ చూడండి మనకైతే, దీని చల్ల సన్నకట్ట చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, మనకు ధర ఏం చెప్తారన్న?
దీని ధర అయితే ఎయిటీ సెవెన్ థౌసండ్ చెప్పినా, ఎనభై ఏడు వేలు చెప్పిన.
ఓకే,
ఆ దగ్గరకు వస్తే తగ్గుతుంది.
ఎనిమిది ఎనిమిది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, అవా శనకట్టు చూడండి ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి తెలిపండి అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది ప్యూర్ జెర్సీ అన్న.
ఓకే,
జెర్సీ ఓలిస్టన్ టైప్ ఇది.
ఒలిస్టన్ టైప్
ఓలిస్టన్ టైప్ ఇది. బ్లాక్ ప్యూర్ బ్లాక్ ఇది మొత్తము ఆల్ బ్లాక్.
ఫ్రెండ్స్. దీని ముంగల కూడా చూడొచ్చు. మనకు వచ్చేసి మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటున్నా? ఇది సెకండ్.
సెకండ్ లాక్టేషన్.
ఇది మనకి ఇప్పుడు ఏంటంటే చెప్పు, ఆరు పండ్లు ఆరు పండ్లతో ఉంది.
ఇది ఆరు పండ్లతో ఉంది ఇది.
మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి రెడీ ఉందన్న ఇది.
రెడీ ఉంది, డెలివరీకి అయితే రెడీ ఉందంట.
ఫైవ్ ఇది మినిమం ఫైవ్ డేస్ టైం ఉంటుంది
శనకట్టు కూడా చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక నాలుగు సార్లు అయితే సమానం ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది ఓకే, మనకైతే ఇది చూడొచ్చు. ఇంకా మనకు దీని అయితే పాలెంత పెట్టుకోవచ్చా?
అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్కి అయితే ఎయిట్ నుంచి నైన్ వరకు ఇచ్చిందంట.
Okay,
Second lactation minimum ten litres వరకు ఇస్తాను.
పది వరకు పెట్టుకోవచ్చు.
పది లీటర్లు ఇస్తుంది.
ఓకే, మనకైతే చూస్తారా శనకట్టు కూడా వెనకాల చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి డెలివరీ సమయం ఏమన్నా
ఈ ఫోర్ టు ఫైవ్ డేస్ వస్తుంది.
Four five days almost అయితే అయిపోయింది. కొంచెం అయితే ఇది మొత్తం లూజ్ లూజ్ ఉంది. ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. మనకి చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్నా?
దీని ధర అయితే తొంభై రెండు వేలు చెప్పినాను.
తొంభై రెండు వేలు. ఫైనల్ రేట్ అన్నా?
ఫైనల్ అంటే మన దగ్గరకు వస్తే తగ్గుతుంది.
మన రేటుకి వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. మూడో గురించి చెప్పండి అన్న.
ఇది గిర్లాండ్ క్రాస్ అనేది.
గిరినా గిరిల్యాండ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది ఎన్ని లాకేషన్ ఉంటా?
ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాకేషన్ అయితే ఉంటా. ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్న, డెలివరీ రెడీ ఉంది ఇది.
ఎంత సేపు మేము పెట్టుకోవచ్చన్నా?
ఇది ఒక టూ డేస్ టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ దీని చనకట్టు కూడా అండి, దీని పొడుగు కూడా అండి మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది దీని అయితే పాలెంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది వాళ్ళు టెన్ టెన్ చెప్పారన్న, మన తానైతే ఎయిట్ పైన ఇస్తుంది, ఎయిట్ టు నైన్.
పది పది. కొంచెం చూసినారా దీని వెనకాల అయితే అట్టర్ చూడండి. ఇప్పుడు మనకి దీని సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది టూ ఫోర్ డేస్ టైం పడుతుంది, రెండు నుంచి నాలుగు రోజులు టైం
ఒక మూడు నుంచి నాలుగు రోజుల టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఇంకా కూడా అట్టర్ చూడండి. ఇప్పుడు మన ఎనిమిది నుంచి తొమ్మిది ఆరు కట్టుకోవచ్చా పాలు?
పడుతుంది.
ఓకే, మనకి చూసినారా గిర్లాండ్ క్రాస్ అంట మనకు వచ్చేసి చూడొచ్చు. అవైతే దీని ధర ఏం చెప్తారన్న?
తొంభై ఐదు వేలు చెప్పింది.
తొంభై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ తగ్గుతుంది, దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది రైతులు చెప్తుంది.
ఓకే, దీని అట్టర్ చూడండి, చనకట్టు చూడండి ఇంకా. ఓకే, ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది మన దగ్గర ఈనింది అనేది అక్కనే ఈనింది, మనం తీసుకున్నాక ఈనింది.
ఓకే ఓకే
ఇప్పుడైతే పాలు ఉన్నాయి ప్రజెంట్.
ఓకే.
పాలు అయితే ఆరు ఆరు లీటర్ల పాలు ఉన్నాయి.
మురుపాలనా? మురుపాలా?
మూడు వాళ్ళు
మురుపాలు. ఓకే, మనం మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఏడు వరకు కట్టొచ్చాను, ఏడు ఎనిమిది వరకు, ఏడు ఎనిమిది లీటర్ల వరకు.
ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే ఏడు, ఓకే, ఏడు ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మంచి పాలు. అంటే దీనికి దూడ అర్ధనా మొద్దునా?
దీనికి ఆరు చూడాలి,
ఆడదూడ. కొంచెం చూసినారా మనకైతే ఆడదూడ అంట మనకు వచ్చేసి. దీని వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. శనకట్టు కూడా మనకు వచ్చేసి. అండ్ అంటే మనకి మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చా? మేము ఒక ఏడు ఎనిమిది.
ఏడెనిమిది ఇస్తాను. ఇది
దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నాను.
డెబ్బై తొమ్మిది వేలు. నేను చూసినారా డెబ్బై తొమ్మిది వేలు. ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
Third lactation
Third location. Okay, అంటే ఇప్పుడు డెలివరీ అయింది థర్డ్ లొకేషనా?
డెలివరీ అయింది, థర్డ్ లాక్టేషన్.
ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో అయితే తరపు ఇది.
ఓకే ఓకే
ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది, మన దగ్గర దిగిందాడే, లోడ్ దిగిందాడే అయింది. ఇది
ఓకే అన్న, ఇప్పుడు ఏంటంటే దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
టెన్ టు ట్వెల్వ్ అన్న.
ఓకే, పది పది నుంచి
రోజు మీద ఇరవై నుంచి ఇరవై నాలుగు లీటర్లు పాలు ఇస్తాను రోజు మీద.
ఒక పూటకి. ఓకే, మనకైతే ఒకరోజు రెండు పూటలు కలిసి మనకి ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినా ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
Second lactation
second lactation. మనకు దీని పొడుగు అట్ట పొడుగు చూడండి, ఫస్ట్ అయితే పొడుగు నరాలు చూడండి, ఇంకా అట్ట చూడండి. ఓకే, అట్టర్ అయితే చూడండి మనకు వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి రెండు పూటలు కలిసి.
ఈనింది, ఈరోజు మార్నింగ్ అయింది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్. ఇది థర్డ్ లాక్వేషన్ అన్న?
సెకండ్ సెకండ్ లాక్టేషన్
సెకండ్, అదే సెకండ్ లాక్వేషన్ అంట మనకి. ఇది మనకి ఇది ఎంతవరకు చెప్తారు ధర?
ఒకటి పది చెప్తున్నాను, తగ్గుతుంది దగ్గరకు.
ఫైనల్ రేట్ ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఓకే, మనకి చూసిన ఫ్రెండ్స్ మనకైతే దీని అట్ట చూడండి, పొడి చూడండి.
చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోన్నాను, లాస్ట్ షాప్ ఉంది. సో కొత్త అయిపోనా
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో
అన్న? డెలివరీ అయిపోయినట్టున్నానా? ఇది దూడ అర్ధన ముద్దుడన్నా?
ఆరు దూడ ఇంతకుముందు అయ్యింది,
ఓకే, డెలివరీ అయిపోయింది, ఆడదూడ అంటే ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎంత సమయం అవుతున్నా డెలివరీ అయ్యి?
ఒక హాఫ్ అన్ అవర్ అయిందన్న.
హాఫ్ అన్ అవర్ అయితే అవుతున్నాడు. చూసారా, లాగ్ ఇంకా లేవలే కూడా లేవలే అనమాట. మనకు వచ్చేసి ఇది ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి దీని అయితే మినిమం పాలు ఎంత వరకు వచ్చానా?
పన్నెండు వరకు ఇస్తాను, పూటకు పన్నెండు వరకు వెళ్తాను.
పన్నెండు పూటకి. ఆహా, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు. ఒక్కరోజు అయితే ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. మనకి వచ్చేసి దీని బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ అన్న, ఇది హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఓకే, హెచ్ఎఫ్ అంటే మనకు వచ్చేసి ఇంకా అట్టర్ చూపిస్తా, చూద్దాం రండి.
దగ్గర దగ్గర
ఇక అట్టర్ చూడండి మనకు వచ్చేసి. ఇంకా పాలైతే తీసేయలేము ఇంకా. ఇక అట్లా
ఇప్పుడే అయింది కదా, హాఫ్ అన్ అవర్ అయింది. జర మాగినాక చేసినాక తీస్తుంది.
ఇక దీని పొడుగు నరాలు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు. ఇది ఎన్నో లొకేషన్ అన్న?
Second lactation ఆరు వన్ ఉంది.
Second location. ఓకే, దీని ధర ఏం చెప్తున్నాను అనమాట?
దీన్ని ఒకటి పదిహేను చెప్తున్నాను.
ఒకటి పదిహేను. మనకి ఇవి ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి చూసినారు కదా, ఆ సైజ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. Okay, next go.